భగవద్గీత 13వ అధ్యాయం. క్షేత్ర క్షేత్రాజ్ఞ విభాగయోగం. అర్జునుడు పలికెను, ఓ కేశవ, ప్రకృతి, పురుషుడు, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము వీటి గురించి నేను తెలుసుకోవాలని కోరుతున్నాను. వీటిని స్పష్టంగా వివరించగలవా? శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ ప్రశ్నతో నువ్వు మోక్ష మార్గాన్ని తెలుసుకోవాలని కోరుతున్నావు. నేను నీకు క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము గురించి వివరిస్తాను. శ్రద్ధగా విను. ఓ పార్థ, ఈ శరీరాన్ని క్షేత్రము అని అంటారు. ఈ క్షేత్రాన్ని తెలుసుకున్నవాడు క్షేత్రజ్ఞుడు. సకల జీవులలోనూ ప్రతి శరీరంలోనూ ఉన్న క్షేత్రజ్ఞుడిని నేనే అని తెలుసుకో. క్షేత్రమును మరియు క్షేత్రజ్ఞుడిని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. ఇప్పుడు ఈ క్షేత్రం ఎటువంటిదో వివరిస్తాను. పంచమహాభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, అహంకారం, బుద్ధి, అవ్యక్తమైన ప్రకృతి, మూల ప్రకృతి, 10 ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 5, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. కర్మేంద్రియాలు 5, వాక్కు, పాదాలు, చేతులు, మల విసర్జన అవయవాలు, జనేంద్రియాలు. మనసు ఇంద్రియాలకు సంబంధించిన 5 విషయాలు: శబ్దం, స్పర్శ, రూపం, రుచి, వాసన, కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, శరీరం, చైతన్యం, ధైర్యం ఇవన్నీ కలిపి క్షేత్రము అని పిలువబడతాయి. ఈ క్షేత్రము మార్పు చెందుతుంది, నశించిపోతుంది. ఓ పార్థ, ఇప్పుడు నీకు నేను జ్ఞానం గురించి వివరిస్తాను. శ్రద్ధగా విను. జ్ఞానము అనేది కేవలం పుస్తకాలు చదవడమో వినడమో కాదు. అది జీవితంలో ఆచరించవలసిన గుణాల సముదాయం. అనగా గర్వం లేకపోవడం అమనిత్వం, డంబం లేకపోవడం అదంభిత్వం, అహంకారం లేకపోవడం అహింస, ఓర్పు, నిజాయితీ, ఆచార్యుడిని సేవించడం, శరీర శుభ్రత, స్థిరత్వం, ఆత్మ నిగ్రహం, ఇంద్రియాల విషయాలపై వైరాగ్యం, పుట్టుక, మరణం, వృద్ధాప్యం, వ్యాధుల కష్టాలు అన్నీ తెలుసుకోవడం, భార్యాబిడ్డలు, ఇల్లు మొదలైన వాటిపై మమకారం లేకపోవడం, శుభ అశుభాలను సమంగా చూడడం, నా పట్ల స్థిరమైన నిరంతర భక్తి కలిగి ఉండడం, ఏకాంత ప్రదేశాలను ఇష్టపడడం, సాధారణ జనసమూహాన్ని ఇష్టపడకపోవడం, ఆత్మజ్ఞానాన్ని నిరంతరం అన్వేషించడం, తత్వజ్ఞానం యొక్క ప్రయోజనాలను తెలుసుకోవడం, ఓ అర్జున, ఈ 20 లక్షణాలను కలిగి ఉండటమే జ్ఞానము అని చెప్పబడుతుంది. దీనికి వ్యతిరేకంగా ఉన్నదే అజ్ఞానము. ఓ అర్జున, ఇప్పుడు నేను నీకు జ్ఞేయం గురించి తెలియజేస్తాను. అది తెలుసుకుంటే నీవు అమరత్వాన్ని పొందుతావు. అది పరబ్రహ్మము. అది లేనిది సత్ మరియు అసత్ అని చెప్పలేనిది. అది అన్ని వైపులా చేతులు, కాళ్ళు, కళ్ళు, తలలు, ముఖాలు, చెవులు కలిగి ఉంటుంది. అది లోకంలో సర్వత్రా వ్యాపించి ఉంటుంది. అది అన్ని ఇంద్రియాలకు అతీతమైనది, కానీ అన్ని ఇంద్రియాలకు ఆధారం. అది సర్వాధారమైనది, నిస్సంగమైనది, గుణాలను అనుభవించేది, కానీ గుణాలకు అతీతమైనది. అది సర్వ ప్రాణులకు లోపల వెలుపల ఉంటుంది. అది కదలనిది, కదిలేది కూడా. సూక్ష్మమైనది కాబట్టి అది తెలుసుకోవడం కష్టం. అది దూరంగా ఉంటుంది, దగ్గరగా కూడా ఉంటుంది. అది విభజించబడినట్లుగా కనిపించినప్పటికీ వాస్తవానికి అవిభక్తమైనది. అది సకల భూతాలను పోషించేది, లయం చేసేది, సృష్టించేది కూడా. అది అన్ని వెలుగులకు వెలుగు. అది అజ్ఞాన అంధకారం నుండి అతీతమైనది. అది జ్ఞానము, జ్ఞేయము, జ్ఞానానికి గమ్యం. అది ప్రతి ఒక్కరి హృదయంలో ఉంటుంది. అనగా జ్ఞేయం అంటే పరమాత్మ తత్వం. ఈ శరీరంలో ఉండే ఆత్మ కన్నా మరింత ఉన్న పరమాత్మను అన్ని జీవుల్లో ఒకేలా ఉన్నదని తెలుసుకోవడమే జ్ఞేయం. అంటే మనం తెలుసుకోవాల్సిన అసలు విషయమే పరమాత్మ. ఆయన అందరిలోనూ ఉన్నాడు. చూడలేం కానీ అనుభవించవచ్చు. అతడే మూల కారణం. జీవితం, శక్తి, సమత, ప్రేమ అన్నీ అతని వల్లే. ఓ అర్జున, ఆత్మ గురించి తెలుసుకోవడం ఒక స్థాయి, కానీ ఆత్మను నడిపించే పరమాత్మ గురించి తెలుసుకోవడమే అసలైన జ్ఞానం, జ్ఞేయం. ఓ కుంతీపుత్ర, ప్రకృతి మరియు పురుషుడు ఈ రెండు కూడా అనాది అని తెలుసుకో. రూపాలు, గుణాలు అన్నీ ప్రకృతి నుండే ఉత్పన్నమవుతాయి. ప్రకృతి కర్మలను, వాటి ఫలితాలను సృష్టించడానికి కారణమవుతుంది. పురుషుడు అనగా జీవుడు ప్రకృతిలో ఉంటూ ప్రకృతి నుండి ఉత్పన్నమైన గుణాలను అనుభవిస్తాడు. ఈ గుణాలతో సంబంధం పెట్టుకోవడం వలనే పురుషుడు మంచి చెడు యోనులలో జన్మిస్తాడు. శరీరంలో ఉంటూ కూడా ఆత్మకు అతీతుడైన పరమాత్మ ఉన్నాడు. ఆయనే అన్నిటినీ చూసేవాడు, అనుమతించేవాడు, పోషించేవాడు, అనుభవించేవాడు మరియు ఈశ్వరుడు. పరమాత్మ అంటే సాక్షాత్తు నేనే.
ఓ అర్జున, ప్రకృతిని, పురుషుడిని మరియు గుణాలతో కూడిన ప్రకృతి కర్మలను ఎవ్వరు నిజంగా తెలుసుకుంటారో వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ మళ్ళీ జన్మించరు. కొందరు ధ్యానం ద్వారా, కొందరు జ్ఞానయోగం ద్వారా, కొందరు కర్మయోగం ద్వారా ఆత్మను దర్శిస్తారు. మరికొందరు ఇవి తెలియకపోయినా జ్ఞానవంతులైన వారి నుండి విని నన్ను భక్తితో పూజిస్తారు. వారు కూడా మృత్యువును దాటిపోతారు. ఓ భరతశ్రేష్ఠ, కదిలేది కదలనిది ఏ జీవి పుట్టినా అది క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుల కలయిక వలనే జరుగుతుంది. సర్వభూతాలలోనూ సమంగా ఉన్న పరమేశ్వరుడిని నాశనం లేనివానిగా, నాశనం పొందే వాటిలో ఉన్నవానిగా ఎవరు చూస్తారో వారే నిజంగా చూసేవారు. ఎవరైతే అన్ని పనులను ప్రకృతి చేస్తుందని, ఆత్మకర్మ చెయ్యదని తెలుసుకుంటారో వారే నిజంగా చూసేవారు. ఎప్పుడు ఒక వ్యక్తి తన ఆత్మను, పరమాత్మను మరియు ప్రకృతిని వేరువేరుగా చూస్తాడో అప్పుడు అతను బ్రహ్మత్వాన్ని పొందుతాడు. ఈ శరీరంలో ఉన్న ఆత్మ పరమాత్మ శాశ్వతమైనది, గుణాలకు అతీతమైనది కాబట్టి అది ఏమి చేయదు, దేనికి అంటదు. ఆకాశం అంతటా వ్యాపించి ఉన్నప్పటికీ దాని సూక్ష్మతత్వం వలన దేనికి అంటనట్లుగా శరీరంలో ఉన్న ఆత్మ కూడా దేనికి అంటదు. సూర్యుడు ఎలా ఈ లోకాన్ని ప్రకాశింపజేస్తాడో అలాగే క్షేత్రజ్ఞుడు ఈ క్షేత్రాన్ని ప్రకాశింపజేస్తాడు. క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మరియు ప్రకృతి నుండి విముక్తిని పొందే మార్గాన్ని జ్ఞాన దృష్టితో ఎవరు చూస్తారో వారు పరమాత్మను చేరుకుంటారు. ఓ అర్జున, నీకు క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము గురించి స్పష్టంగా వివరించాను. వీటిని అర్థం చేసుకోగలిగితే నీవు మోక్షాన్ని పొందుతావు. ఇక్కడితో భగవద్గీత 13వ అధ్యాయం ముగుస్తుంది. మీరు ఇంకా మొదటి అధ్యయనాలను చూడకపోయుంటే ప్లేలిస్ట్లో భగవద్గీత మొత్తం అధ్యయనాలను కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరిగింది. అవి కూడా వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి 14వ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.